మనలో మాట కానివ్వండి, డిగ్రీలు చదువుతారు, పీజీలు చదువుతారు, డిగ్రీలు చదువుతారు, పీజీలు చదువుతారు, డాక్టరేట్ చేస్తారు. ఎందుకోసం? గవర్నమెంట్ జాబ్ వస్తుందేమో అని. ఆ జాబ్లు అలా రావు. మీ డిగ్రీ పీజీ ఏం చేసినా కూడా వాటిలో మంచి మార్కులు 60 or 70 ఆ డిస్టింక్షన్ మార్కులు వస్తేనే మీకు ఆ జాబ్ వస్తుంది. అదే కాకుండా మనకి ఎంట్రన్స్లో పాస్ అవ్వాలి, ఎంట్రన్స్లో కోచింగ్లు తీసుకోవాలి, ఇవన్నీ నానా బాధలు పడాలి. అదే ప్రైవేట్ జాబ్స్ అనుకోండి, మీకు కొద్దిగా ఎక్స్పీరియన్స్ కొంచెం స్కిల్స్ ఉంటే చాలు, మీకు ఈజీగా ప్రైవేట్ జాబ్ వస్తుంది. మీకు స్కిల్ ఇంకా ఇంకా డెవలప్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఫ్యూచర్లో మీకు ఆ జాబ్ నచ్చకపోతే ఇంకో జాబ్లో మారే అవకాశం ఉంటుంది. అందరూ చదువుతారు ఎందుకోసం అంటే గవర్నమెంట్ జాబ్లు వస్తాయని. ఆ జాబ్లు ఎలాగ రావు, మీ ప్రైవేటు జాబ్స్ మీద కాన్సన్ట్రేట్ చేయండి, అది మంచిది. ప్రైవేట్ జాబ్స్ మీద కాన్సన్ట్రేట్ చేయండి, స్కిల్స్ డెవలప్ చేసుకోండి, మీరు ఎంత పైకైనా వెళ్తారు. గవర్నమెంట్ జాబ్లు నమ్ముకున్నారనుకోండి, మీరు ఆ ఉద్యోగం కోసం వెతుకులాటలోనే మీ జీవితం అంతా అయిపోతుంది. ఏ ఉద్యోగం లేకుండానే రిటైర్ అయిపోతారు. మేము చెప్పిన మాట వినండి. మీకు డిగ్రీ చదవండి, చదవద్దని లేదు. డిగ్రీ చదవండి, పీజీ చదవండి, డాక్టరేట్ చేయండి, క్వాలిఫికేషన్స్ ఇంప్రూవ్ చేసుకోండి. ఆ క్వాలిఫికేషన్స్ ఇంప్రూవ్ చేసుకున్న తర్వాత గవర్నమెంట్ జాబ్ కావాలి, గవర్నమెంట్ జాబ్ కోసమే నేను చదివాను అన్నట్టు ఉండకండి. ఏదో ఒక జాబ్లో స్కిల్ డెవలప్మెంట్ చేసుకొని, జీతాలు తక్కువ వస్తాయి ప్రైవేట్ ఉద్యోగాల్లో, ప్రారంభంలో తక్కువ వస్తాయి, తప్పదు మరి. తర్వాత తర్వాత మీ స్కిల్ బాగుంటే, మీ వర్క్ ఎక్స్పీరియన్స్ బాగుంటే మీకు గవర్నమెంట్ జాబ్ ఎందుకు పనిచేయదు, అంత పైకి వెళ్ళిపోతారు. అదే గవర్నమెంట్ జాబ్ వచ్చిందనుకోండి, మీకు ఎంత జీతమో అంతే, మీకు ఎంత స్కిల్ ఉన్నా మీకు స్కిల్ అనేది ఉండదు. ఇంకా గవర్నమెంట్ జాబ్కి వెళ్తే అది రొటీన్ వర్కే మీరు చేయాలి, దానిలో ఏమీ స్కిల్ ఉండదు. ఆ వర్క్లో, గవర్నమెంట్ జాబ్లో ఏమి స్కిల్ ఉండదు, అది ఎవరికి పనిచేయదు, జీతాలు అయితే వస్తాయి. అందుకోసం మీ జీవితాన్ని వేస్ట్ చేసుకోకండి, క్వాలిఫికేషన్ ఇంప్రూవ్ చేసుకోండి, ప్రైవేట్ జాబ్స్ వైపు కాన్సన్ట్రేట్ చేయండి. గవర్నమెంట్ జాబ్స్ ట్రై చేయండి, కానీ దానికోసం కోచింగ్ తీసుకోవడం, సర్వీస్ కమిషన్ అని, రైల్వే కమిషన్స్ అని, వాటి కోసం టైం వేస్ట్ చేసుకొని, డబ్బులు వేస్ట్ చేసుకొని మీ జీవితాన్ని మాత్రం వేస్ట్ చేసుకోకండి. ఇదే మనలో మాట అండి. నేనేమైనా తప్పున్నానా? ఆలోచించండి కొంచెం.